మీరు రెడీయా?
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఏం సిద్ధం అని
2024 ఎన్నికలకి నీకు యుద్ధం ఇస్తా.
జగనన్నతో పోటీకి వస్తారా?
ఏ ఎవరికి భయపడే వాళ్ళం కాదు.
జగనన్న తగ్గేదే లేదు.
రా చూసుకుందాం.
ఆయనేమంటాడు?
చొక్కా మడతేసి బాబుకున్న కుర్చీలను కూడా మడిచి
చుక్కల కెట్టుకు నీళ్ళు పొలారియో ఏదో ఢీ కొట్టు.
చొక్కా చేతులు మడత పెడతాడంట. అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందా తెలుసా జగన్ రెడ్డి? నీ కుర్చీ లేకుండా పోతుంది.
స్లీవులు ఎత్తండి అనుభవసరికి
చొక్కా మడతేసి
ఆయనేమంటాడు?
అందరూ కుర్చీలు మడత పెడితే, కుర్చీలు మడత పెడితే
కుర్చీలు మడత పెడతాడట. అలాంటి మాట్లాడొచ్చా పెద్ద మనిషి?
జగన్ కి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, మా జోలికి రావద్దు. నీ సీటు మర్చబెట్టి నీకు సీటు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
లోకేష్ కుర్చీ వాళ్ళ నాన్న మడత పెట్టాడు, వాళ్ళ నాన్న కుర్చీ ఇతను మడత పెడతాడు. టోటల్గా తెలుగుదేశం కుర్చీ మడత, టోటల్గా ఉమ్మడి కుర్చీనే మడత, దానిలో ఏ విధమైన సందేహం లేదు.
ఆ జెండాని మడత పెట్టి
మరొకసారి మీ కుర్చీ మడత పెట్టి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాకి సిద్ధంగా ఉన్నారు.
మడత పెట్టాల్సింది మడత పెట్టేసి ఇప్పుడు నేను కుర్చీ మడత పెడతానంటే ఏం ఉపయోగం చెప్పు?
అన్ని అయిపోయి ఇప్పుడు సినిమా తీస్తున్నారు. రేపు ఎల్లుండి ప్రజలే మీ సినిమా చూస్తారు, రియల్ సినిమా చూపిస్తారు.
ఇవన్నీ కూడా ఏదో చిన్నపిల్లడి చేష్టలు ఏదో
70 mm లో మీ అందరికి రియల్ సినిమా చూపిస్తారు.
రోజు మాకు ఊసిపోయినప్పుడు చూసుకుంటాం ఇటువంటి మాట్లాడేటువంటి మాటలు, చేసేటువంటి పనులు.
రెండు చేతులు పైకెత్తి ఇలా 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 ఇలా.
అది రియల్ హీరో.
ఆ కుర్చీని మడతబెట్టి
నువ్వెవడివి?
పద్మ వ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు.
నువ్వెవరు చెప్పడానికి మాకు?
ఆయన అర్జునుడు అంట కాదు, అక్రమార్జునుడు.
మనం ఎవరం కూడా శ్రీకృష్ణుడితోటి అర్జునుడితోటి కౌరవులతోటి పోల్చుకోవద్దు.
చంద్రముఖి సైకిల్ ఎక్కుతుంది, టీ గ్లాస్ పట్టుకుని పేదల రక్తం తాగేందుకు లకలక అంటూ.
ఇదే కూటమిలో ఉన్న ఇదే దత్తపుత్రుడి ఫోటో, ఇదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్లి ఏకంగా కూటమిగా ఏర్పడి పొత్తులోకి తెచ్చుకున్న మోడీ గారి ఫోటో.
నాకు తెలుసు అన్ని.
బాబు మేనిఫెస్టో ఏ ఒక్కరైనా కూడా నమ్మటం అంటే బంగారు కడియం ఇస్తానని చెప్పి కథలో పులిని నమ్మినట్టుగానే ప్రజలందరూ కూడా మోసపోతారు.
నా రాజకీయ జీవితంలో చాలా మంది చూశాను.
నరకలోకానికి నారాలోకానికి రమ్మంటే ఎవరు కూడా రారు కాబట్టి
న్యాయమా ఇదని అడుగుతున్నా.
கொலைக்காத வாயும் இல்ல, குறை சொல்லாத வாயும் இல்ல, இது ரெண்டும் இல்லாத ஊரும் இல்ல. புரியுதா ராஜா?
నువ్వు కూడా నా బతుకు చెడ, నా బతుకు చెడ.
నీ మంత్రులు ఎవరు? నీ ఎమ్మెల్యేలు ఎవరు? మీ పార్టీ ఎవరు?
అరవద్దండి ఊరికి అనవసరంగా.
తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్ లోనే ఉండాలి.
రాజుకున్న లక్షణం ఏంటంటే పగిలే కొద్దీ పదునే కొద్దీ.
ఊరంతా ఒకదారి ఉల్లిపి కట్టదు ఒకదారి అని చెప్పి సామెత ఉంది కదా.
పావలా శాతం కూడా సీట్లు తెచ్చుకోలేకపోయాడు ఈ పీకే పవర్ స్టార్ అని.
జబర్దస్త్ అంటే కదా.
అర్థమైందా రాజా?
ఎవడన్నా నన్ను 60 సంవత్సరాలంటే వాడికి దబిడి దిబిడే.
Both are not same.
దబిడి దిబిడే.
తమాషాలు చేస్తున్నాను.
ఇందులో కొన్ని పార్టీలు గత ఎన్నికల్లో నోటాకొచ్చినన్ని ఓట్లు కూడా రాని పార్టీలు, తమ స్వార్థం కోసం రాష్ట్రాన్ని అన్యాయంగా విడగొట్టిన పార్టీలు, రాష్ట్ర ద్రోహుల పార్టీలు, మరికొందరు ప్రజల చేతుల్లో చిత్తుగా ఓడిపోయిన పార్టీలు, ఓడిపోయిన వ్యక్తులు.
நான் யார் தெரியுமா? யாருனா వైఎస్ఆర్ தெரியும் இல்ல, அவங்க தெரிஞ்சா போதும்.
రాజశేఖర్ రెడ్డి గారు మాట తప్పని మడమ తిప్పని నాయకుడు. కానీ జగనన్న గారు ఇచ్చిన ప్రతి మాట తప్పారు.
ఈసారి సహించేది లేదు.
అందుకే చెప్తున్నా, ఈ ప్రభుత్వం పోవాలి. రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ రావాలి.
చాలా సహనం ఎక్కువ మీకు.
షర్మిల గారు ఈరోజు కాంగ్రెస్ లో చేరి వైఎస్ఆర్ ఆత్మని క్షోభించే విధంగా చేసింది. మా నాన్న వైఎస్ఆర్ అని చెప్పుకుంటుందే తప్ప నాన్న పేరు నిలబెట్టే విధంగా ఏమీ చేయలేదనేది మరొకసారి గుర్తు చేసుకోవాలి.
న్యాయమా ఇదని అడుగుతున్నా.
అమ్మా రోజమ్మా, మీకు గుర్తులేదేమో, నేను గుర్తు చేస్తాను. మీరు తెలుగుదేశం పార్టీలో ఐరన్ లెగ్గు అన్న పేరుతో మీరు పిలువబడినప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి గురించి మీరు ఎంతగా దూషణలు చేశారో ప్రజలు ఇంకా గుర్తే ఉన్నాయి.
కనీస గౌరవం లేదు. తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టి నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే పెళ్లి చేసుకున్నాను, తెలంగాణ ప్రజలే నా ప్రజలు, వాళ్ళకి సర్వీస్ చేస్తాను చచ్చిపోయేంత వరకు అనింది. ఇప్పుడు ఆ పార్టీని గాలికి వదిలేసి
Rajasekhara Reddy రక్తం నాలో ప్రవహిస్తుంది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి. నా పేరు ఇదే, నా ఉనికి ఇదే. ఎవరు కాదన్నా, ఎవరు అవునన్నా, ఎవరు గీ పెట్టినా మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి. అంతవరకు రాజశేఖర రెడ్డి బిడ్డ తన పుట్టింటి నుంచి కదలదు.
అసెంబ్లీకి రాను.
షర్మిలమ్మకు అండగా నిలబడతా. ఏం కావాలన్నా, ఏ రాత్రైనా, ఏ పగలైనా, ఏ సందర్భం వచ్చినా, ఏ కష్టం వచ్చినా నేను అండగా నిలబడతా.
ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు.
మా షర్మిలమ్మ ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయి తీరుతుంది.
నా గురించి మాట్లాడుతున్నారా?
నేను ముఖ్యమంత్రి పదవికి నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
సమయం లేదు మిత్రమా.
మీరు సిద్ధమా? సై
మేము సిద్ధంగా ఉన్నామండి.
దమ్ముంటే రండి.
ఈ యుద్ధంలో నా ధైర్యం మీరు, ఈ యుద్ధంలో నా నమ్మకం మీరు, ఈ యుద్ధంలో నా ఆత్మవిశ్వాసం మీరు.
ఆంధ్రప్రదేశ్ గడ్డ జగనన్న అడ్డ.
భయపడతానా?
చేసేది మాత్రమే చెబుతాం, అందులో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చేస్తాం. జగన్ మాట ఇచ్చాడు అనంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
ఈసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఏమైంది? గుడ్డు పగిలింది. ఒక్క కంపెనీ గురించి కూడా నువ్వు మాట్లాడలేవు.
కోడి కోడి గుడ్డు మాత్రమే పెట్టగలదు, కోడి కోడిని పెట్టలేదు కదా.
ఈసారి నుంచి నియోజకవర్గాలకు వచ్చామా, ఫంక్షన్లు చూసుకున్నామా, ఫోటోలు దిగామా, ఓ రెండు మెతుకులు వేస్తే తిన్నామా, బయటకు వచ్చామా, అదే అలాగే ఉండాలి. అలా కాకుండా మైక్ ఇచ్చారు కదా,
కోడి గుడ్డు పెట్టాలి, దాన్ని హ్యాచ్ చేయాలి, మళ్ళీ దాన్ని తీసుకొని వచ్చి కోడి కింద తయారు చేయాలి.
నోటుకు వచ్చినట్టు మాట్లాడతాను, పరిగెట్టిస్తానని మాట్లాడతాను, అలా అన్నావు అనుకో, నీ పరిస్థితి ఏంటో చెప్పనా? ఏమైంది? గుడ్డు పగిలింది.
అమ్మ బాబాయ్.
బాల్ తీరిందా, బాల్ తీరిందా, బాగా అయిందా అని నేను ఎటువంటి ఆందోళనలోనూ లేను. అలాగనే ఆనందంగా ఉన్నానని చెప్పి నేను చెప్పట్లా.
ఎంత ఏడ్చినా సరిపోదు.
But life is a game and I will play it. Life is a challenge, I accept.
చాలా సహనం ఎక్కువ మీకు.
ఈ అరిటాకు కన్నా మహానటుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా దొరకడు. నువ్వు డైలీ మీడియా ముందు నటించడం ఎందుకురా బాబు?
ఇవన్నీ సినిమా స్టంట్లు మానేసి
ఏం మాట్లాడతా పనికి వాళ్ళు మాట్లాడతా.
ఏదైనా సినిమాలు యాక్ట్ చేస్తే పేమెంట్ అయినా వస్తుంది, అలా నటించు.
ఎందుకు ఈ ఛాలెంజ్లు?
రే లఫలాగా సంతోషించండి, పర్వాలేదు. ఎందుకంటే నా అపజయాన్ని నేను యాక్సెప్ట్ చేయాలి.
జగనన్న జయ హో జగనన్న.
ఆయన ఏదో గెలిపించినట్టు.
అయినా నేను ఓడిపోలేదు. అప్పుడు కూడా అంత గాల్లో కూడా నేను ఓడిపోలేదు. 13 రౌండ్లలో కూడా నేను 3000 మెజార్టీతోనే నిలిచాను.
కొంచెం ఈజీ టార్గెట్ అయ్యి, ఓకే, కొంచెం ఈజీ టార్గెట్ అయ్యా, టెంపరీగా సక్సెస్ అయ్యాడు. 3 అడుగులు వెనక్కి వేస్తున్నా.
ఒక మంచి నాయకుడిని ఇవ్వలేకపోయామే.
ఆగిపోయిన గుండె మళ్ళా కొట్టుకుంటే ఏమని కొట్టుకుంటుంది? అది జగన్ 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 అనే కొట్టుకుంటుంది.
పిచ్చిరాకులు మనమా ఇప్పుడు అర్థం కావడంలే.
వాణ్ణి అధపాతాళానికి తొక్కబోతే నా పేరు రఘు. చూసుకుందాం.
మీరు ఎలా అడ్డుకుంటారో చూసుకుందాం రండి.
చూసుకుందాం.
I'm ready any time anywhere.
చూసుకుందాం.
రా, నీకు దమ్ముంటే
చూసుకుందాం.
నీకు దమ్ముంటే నువ్వు టచ్ చేసు.
చూసుకుందాం.
రా, ఓపెన్ ఛాలెంజ్ చేద్దాం, కూర్చుందాం, మాట్లాడదాం.
బట్ టెంపరీగా నా అపజయాన్ని నేను అంగీకరించాలి, తప్పదు.
దీనికి ఇంకా ఎందుకు సినిమా డైలాగులు?
మేము ఏ విధంగా అయితే ఈ 4-5 సంవత్సరాలు మాకు ట్రైనింగ్ ఇచ్చి తిట్టించారో వాళ్ళకి మేము ఈరోజు చేతులు కట్టుకొని పని చేయాల్సి వస్తుంది అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడైనా ఉంటుందా?
సమాధానం చెప్పు.
ముందు చూపు లేకుండా ఓకే, I will deduct it. నాకు పదవి ముఖ్యం కాదు.
ఆయన ఒక నటుడు.
ఒక పదవిలో ఉంటే అన్యాయం చేస్తున్న వారిని ప్రశ్నించాలి అంటే, మన వేదనని అవతలవాడు పరిగణలోకి తీసుకోవాలి అంటే ఒక ప్రశ్నించే గొంతు అవసరం.
మీరేంట్రా మమ్మల్ని బెదిరించేది?
ప్రజల్లో ఉండి మనం వచ్చింది రాజకీయాల్లోకి ప్రజల కోసం వచ్చాము.
ఎవరు?
ఆ ప్రజలకి ఎప్పుడు మనం అండగా ఉండాలి, నిరుత్సాహపడకూడదని నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా యాజ్ ఆన్ టుడే నేను ప్రజల కోసం ప్రజల్లోనే ఉంటాను.
నాకు దేవుడు అన్నాక నాకేదో ఇవ్వలేదని మళ్ళీ నేను ఆయన్ని విమర్శించాను.
అదొక లైఫా?
ఏమనుకుంటున్నారు మీరు?
బాబు గారి కుటుంబ సభ్యుడిని. ఓకే, బాబు గారి కుటుంబ సభ్యుడిని, బాబు గారి కుటుంబ సభ్యుడిని.
సార్ చెప్పిందే చెప్పొద్దు సార్.
సమయం లేదు మిత్రమా, సిద్ధమా?
నేను పార్టీకి విధేయుడిగా ఉన్నాను, అట్లాగే పార్టీ అధిష్టానాన్ని శిరసాహించే వ్యక్తిగా ఉన్నాను.
శాంతి వచనాలకు నేనైతే శాంతి కాగలను, కానీ ప్రజలు అడిగి చూడండి.
పార్టీ ఇలా కన్సిడర్ చేయకపోవటం, కనీసం పిలిచి మాట్లాడకపోవటం కూడా చాలా బాధని కలిగిస్తుంది.
ఇప్పుడు మీకు సర్వేలు లేవా? మీకు చెప్పేవాళ్ళు లేరా? మీ లెక్కలు వేరైపోయాయా? అన్నీ లెక్కలు వేసుకొని ఇస్తారు కదా, ఇప్పుడు లెక్కలు తారుమారైపోయాయా?
నాకు తెలుసు అన్ని.
సిట్టింగ్ స్థానాన్ని నేను ఆశించాను. ఆశించినప్పుడు నాకు ఇవ్వాలి, ఇవ్వనప్పుడు నీకెందుకు ఇవ్వలేకపోతున్నాం అనేది వివరణ ఇవ్వాలి.
గొంతెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది.
ఒక జెండా, దేశపు జెండాకున్న పొగరు ఆయనకుంటే ఆ దేశంలోనే పుట్టిన మహిళగా నాకు కూడా అదే పొగరుంది. ఆ పొగరుతోనే, ఆత్మాభిమానంతో ఈరోజు పార్టీకి రిజైన్ చేయవలసి వచ్చింది.
అలాంటి నేను కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం, ఆ నిర్ణయాలు ఎలాంటివి? నాకు సంబంధించినవి కాదు, అది ప్రజలకు సంబంధించినవి.
దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు అని మాట్లాడతారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు నేను త్యాగం చేస్తున్నానని చెప్తున్నారు. ఆయన త్యాగంతో పాటు మేము కూడా త్యాగం చేయడానికి వెనకాల రెడీయే. మాకు సముచిత స్థానాన్ని కల్పించండి. మాకు టికెట్ ఇవ్వలేకపోయిన రోజు మాకు ఒక మాట మాట్లాడండి, మాకు భరోసా ఇవ్వండి. భరోసా అంటే మాకు ఏదో వచ్చిన తర్వాత ఏదో చేసేస్తామని కాదు, నేనున్నాను.
ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమునకంతై.
ఆయన గ్రూప్, ఆయన వర్గంగా ఉంటారు కాబట్టి, ఆయనకు చిడతలు కొడుతూ ఉంటారు కాబట్టి.
రాజకీయ అవసరాల కోసం వచ్చారు, ఎమ్మెల్యేలు అవడం కోసం వచ్చారు. ఆ అవకాశం ఉంటుందేమో ప్రయత్నించారు, లేనేటప్పటికీ ఏయో ఒకటి విమర్శలు చేయాలి కాబట్టి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు. ఈ రాజకీయ అవసరాల కోసం చేసే విమర్శలే తప్పితే.
మీ పరిస్థితి కూడా అదే అవుతుంది.
ఆడవాళ్ళంటే అంత చులకన.
సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు అక్కర్లేదు, యుద్ధం చేసేవాళ్ళు కావాలి. కొత్త రక్తంతో గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి. దాష్టీకాన్ని నిలబడే యువకులు కావాలి. కత్తులు పట్టుకునే వీర మహిళలు కావాలి.
మాట్లాడితే ఈ చెవుల్లో దూరతారు, ఈ చెవుల్లో దూరతారు. ఏ తిరిగి వచ్చి మాట్లాడకూడదు.
లేడీస్ని లేడీస్లా చూడాలని కోరుకుంటున్నాను. లేడీస్ని ఎప్పుడు కూడా ఎమోషనల్లీ చాలా వీక్, వాళ్ళు తొందరగా కనెక్ట్ అవుతారు అని పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానించడం కూడా నేను విన్నాను. అంటే లేడీస్ మీద అంత తక్కువ అభిప్రాయం ఉన్నప్పుడు ఝాన్సీ రాణి గారి పేరు చెప్పి వీర మహిళా విభాగాన్ని ఎందుకు ఆర్గనైజ్ చేస్తున్నారు? వాళ్ళని ఒక పని వాళ్ళ కింద యూజ్ చేయడం కోసం మాత్రమే ఈరోజు వీర మహిళా విభాగం ఉంది.
కన్వెన్షనల్గా నాకు అరుపులు కేకలతో ఉండే మహిళలు నాకు వద్దు. వివేకంతో, ఆలోచనతోటి, సయోధ్యతోటి, సఖ్యతతోటి వాళ్ళు కావాలి.
మిత్రులారా, ఈ దొంగలను నమ్మకండి, ఈ దోపిడీదారులు నమ్మకండి, ఈ ప్యాకేజ్ స్టార్లు నమ్మకండి.
పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఆయనను ఓడించడానికి వేరే వ్యక్తులు ఎవరు రావక్కర్లేదండి. చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం వాళ్ళే ఆయన ఓడిస్తారు.
క్లియర్గా కూడా అది ఓపెన్గా కనిపిస్తున్నటువంటిది. ఆయన ఓడించడానికి బయట వ్యక్తులు రాకర్లేదు. ఆయన చుట్టూ ఉన్న కోటరీ ఏదైతే ఉందో దాంతోపాటు దాని హెడ్ మనోహర్ ఎవరైతే ఉన్నారో చంద్రల మనోహర్, వీళ్ళే ఆయన ఓడిస్తారని.
పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ని చిత్తు చిత్తుగా ఓడించమని ఎప్పుడో చెప్పాను నేను.
భగవంతుడు నాకు కళ్ళకు వచ్చి ఆ పతనం చూద్ది కానీ బిడ్డ, పతనం చూడకుండా వెళ్ళిపోతే ఎలాగా అని భగవంతుడు నాకు కనపడి.
ఒంటరి యుద్ధాన్ని ప్రారంభించిన నన్నే తన టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలతో.
నటుడు అంటే నీకు తెలుసా? నిజము కానిదే నటన. వాళ్ళకి నాకెందుకు, నేను వరల్డ్ హీరోని, 8th wonder నేను.
నాకు బేసిక్గా సినిమాలు ఇలాంటి డైలాగులు చెప్పడం నాకు ఇష్టం ఉండదు.
ఒక్కసారి డాక్టర్ కేఏ పాల్ 2 747లు 3 హెలికాప్టర్లు ఆయన పుష్ పుష్ అంటాడు, నేను రియల్గా కొడతా.
I will be back.